Nellore నగరం నందు జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల సూచనలతో నెల్లూరు నగరంలో అదుపు తప్పుతున్న యువతను కట్టడి చేయడంలో భాగంగా రాత్రి పది గంటల తర్వాత పోలీసులు ముమ్మర గస్తీ నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంలో భాగంగా వాహనదారుల లైసెన్సులు, పత్రాలు, డ్రంక్ అండ్ డ్రైవ్ క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా నగర పోలీసులు హెచ్చరిస్తూ నగరం నందు రాత్రి పది గంటల తర్వాత అకారణంగా తిరుగుతూ గొడవలు సృష్టిస్తే తగిన మూల్యం చెల్లించుకోవాలని హెచ్చరించారు. అత్యవసర పనుల మీద సంచరించే వారు తగిన ఆధారాలు పెట్టుకుని రాత్రి వేళలో తిరగాలని సూచించారు.
బాయ్, స్టేషన్లో కూర్చోబెట్టండి. మీకు ఇవ్వం బళ్ళు, మీ ప్రాపర్ డాక్యుమెంట్స్ తీసుకొస్తే ఇస్తాం.
ఏమైనా ఉంటే తీసుకో బండిలో. ఏమన్నా తీసుకో. ఏయ్, బాటిల్ దేనికి అయ్యి?
రేపు పొద్దున
పెట్రోల్ అట్లాగా లూజ్ దేనికి? ఆ? స్విగ్గీ చేస్తున్నావా? ఇదేది స్విగ్గీ ఇది ఉండే జాకెట్ ఏది?
పా, ఇదిగో. మీ ఏమన్నా ఉంటే తీసుకుని రేపు మార్నింగ్ డాక్యుమెంట్స్ తీసుకురండి. పండి. పో. బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ ఆడ. బాయ్, రెండు బళ్ళు పక్కన పెట్టండి.
సైలెంట్ మాకెందుకు?
పాండే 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 హ్యాపీగా ఉన్నట్టున్నది. పద పాండే.
రోడ్ల పరమాడు బాయ్ సైడ్ రాయా. బండి ఇదేనా? తెలుగు వచ్చా? తెలుగు అయినాయా? బాయ్ ఉండండి ఉండండి.
డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ.
ఈ హిందీ వచ్చిన మాట్లాడండి.
తెలుగే.
తెలుగేనా? సరే, లైసెన్స్ ఉందా?
Driving licence.
Licence లేకుండా వెళ్తున్నాయా?
ఎంత చెప్తున్నా బండి?
ఏమని చెప్తున్నావు?
డ్రాప్ బండి.
ఎవరిని? వీడియో బెల్ల
రోడ్డు.
బండి ఖాతాలు ఉన్నాయా? తెలీదు. ఏం తెలియదు. ఫోటో తీద్దాం. తెలిసిన కథ
పైన రాయ్.
ఛానల్ నేమ్
బండి కాగితాలు తీసుకురండి, బండి కాగితాలు తీసుకురండి. బండి ఆపు.
సరే, ఎనిమిది గంటలు సీ బుక్ నెంబర్ కరెక్ట్.
ఫోటో పెట్టుకో. బాబు ఉన్నాయా? లైసెన్స్ ఉన్నాయా? ఉన్నాయా? ఆ బండి ఒకటి బాయ్. బాయ్, బండి ఒకటి ఇదేనా?
సరే, నాది కాదు.
ఏం కదా, వేరే బండి అని. ఓ
మీదే సార్.
నమస్తే. ఛానల్.
జై నక్కు బాబా.
ఓకేనా? మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు నిన్న ఈరోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక ముందు కూడా ఈ స్పెషల్ డ్రైవ్ అనేది కంటిన్యూ అవుతుంది. నిన్న ఫస్ట్ టైం స్టార్ట్ చేసినప్పుడు ఈ నైట్ అన్నెసరీ మూమెంట్స్ తగ్గించాలి, ఈ యువకులు అన్నెసరీ మూమెంట్స్ చేస్తా చిన్న చిన్న నేరాలకు పాల్పడటం అవన్నీ రిస్ట్రిక్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఈ మూమెంట్ అనేది రిస్ట్రిక్ట్ అవడం వలన నిన్నటి నుంచి ఈ రోజు చాలా మార్పు కనపడింది. చాలా వరకు అనవసరంగా ఈ కుర్రోళ్ళు ఏ పని లేకపోయినా రోడ్డు మీద తిరగటం అవన్నీ కూడా తగ్గించేశారు. ఇక ముందు కూడా ఈ స్పెషల్ డ్రైవ్ కంటిన్యూ అవుతుంది. దీని మూలాన నేరస్తులు కూడా నైట్ టైం తిరగాలంటే కూడా భయపడతారు. అదేవిధంగా ఈ నైట్ టైం తిరిగేటప్పుడు ఈ ఫింగర్ ప్రింట్ స్కానర్తో కూడా వాళ్ళని చెక్ చేయడం జరుగుతుంది. ఈ ముద్దాయిల్ని, పాత నేరస్తులను కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. వాళ్ళని కూడా స్టేషన్ తీసుకుపోయి విచారిస్తున్నాం. దీని మూలంగా నేరాలు తగ్గడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి ఇదే విధంగా నెల్లూరు నగరం అంతా కూడా ఈ స్పెషల్ డ్రైవ్ అదే జిల్లాలో కూడా కంటిన్యూ అవుతాయి. మా ఎస్పీ గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. నైట్ ఎటువంటి మూమెంట్ ఉండకూడదు ఆడ్ అవర్స్లో. ఏదైనా ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే విచారించి వాళ్ళని పంపిస్తుంటాం. ఈ పేరెంట్స్ కూడా కొంచెం గమనించుకోవాలి, వాళ్ళ పిల్లలు టైంకి వస్తున్నారా, ఏం చేస్తున్నారా అని గమనించుకోవాలి. లేకుండా వాళ్ళు ఏదైనా ఈ వాళ్ళ పర్యవేక్షణ లోపం ఉంటే వాళ్ళ అనవసరమైన కేసులు ఇరుక్కుని వాళ్ళ భవిష్యత్తు పాడైపోతుంది. కాబట్టి అందరికి విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు స్పెషల్ డ్రైవ్లో ఎట్లయితే పీస్ఫుల్గా ఉందో ఇక ముందు కూడా అదే విధంగా ఉండాలని, అందుకు మీ అందరి సహకారం కూడా కావాలని కోరుకుంటున్నాను.
అజితా వేజెండ్ల మేరకు ఉత్తర్వుల మేరకు రీసెంట్గా కొంతమంది అవాంఛ శక్తులు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కొన్ని చిన్న చిన్న సంఘటనలు చేస్తుంది వాస్తవమే నెల్లూరులో. వాటి పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నాం. ఎవరైతే ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు పరివర్తన రాకుండా సేమ్ ఎఫెన్సెస్ మళ్ళీ హ్యాబిచువల్ చేస్తున్నారు, వాళ్ళ మీద ప్రివెన్షన్ డిటెక్షన్ యాక్ట్ కింద పీడీ యాక్ట్ ప్రపోజ్ చేస్తున్నాం. కలెక్టర్ గారి దగ్గర తీసుకొని ఇప్పటికి ఒక ఐదుగురు పంపించాం జైలుకి. అది వన్ ఇయర్ వరకు వాళ్ళు జైల్లోనే ఉంటారు. అదేవిధంగా ఇంకా కూడా కొన్ని పదిహేను కేసుల దాకా పదిహేను మంది మీద పీడీ యాక్ట్ ప్రపోజ్ పంపించినాం. ఇది కాకుండా క్విట్ పిట్ ఎన్డీపీఎస్ ఎవరైతే రెండు అఫెన్సెస్ చేస్తుంటారో, ఎన్డీపీఎస్ కేసెస్ ఉంటాయో, నార్కోటిక్ డ్రగ్స్, గంజాయి కేసులు, వాళ్ళ మీద కూడా పిట్ ఎన్డీపీఎస్ పెట్టేసి జైలుకి పంపించడం జరుగుతుంది. ఒకటే చెబుతున్నాం పబ్లిక్, ఇది బాధ్యత పోలీస్ వాళ్ళదే కాదు, తల్లిదండ్రులు కూడా తీసుకోవాలి. ఇళ్లలో మీ పిల్లలు ఎన్ని గంటలకు వస్తున్నారు, ఎన్ని గంటలకు వెళ్తున్నారు, పది తర్వాత రాత్రి ఎక్కడ తిరుగుతున్నారు, మీకు పర్యవేక్షణ మీది అవసరం. అలా కాదు చిన్న వయసే కదా ఏం కాదు ఎక్కడ తిన్నా మా అబ్బాయి కూడా ఒకరోజు అట్లా వదిలేసిన తల్లిదండ్రులు బాధపడాల్సిన రోజు వస్తుంది. డెఫినెట్గా వాళ్ళ పిల్లడు జైలుకు పోతాడు. పది గంటలు రాక ఇంటికి రాకుండా విచ్చల విడిగా ఇలా నిద్రపోయిన తర్వాత వచ్చాడంటే వాడు క్రమశిక్షణ తప్పాడు, దారి తప్పాడని తెలియపరుస్తాం. తల్లిదండ్రులు కూడా కాన్సన్ట్రేట్ చేయండి. మీ పిల్లలు కానీ మీ మాట వినపోతే మాకు తెలియపరచండి. రాత్రి చేసిన డ్రైవ్లో మాకు ఒక కేసు ఐడెంటిఫై చేసాము. ఒక ముగ్గురు గంజా పెడ్లర్స్ని మరియు ఒక యాక్టివ్ రౌడీ షీటర్ని ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో రిమాండ్ చేయాల్సి వచ్చింది కేసు, ఎక్స్టార్షన్ కేసు. అందుకే చట్టానికి ఎవరు అతీతులు కాదు, ఎంత రికమెండ్ చేసినా వదిలేది లేదు. క్లారిటీగా ఉన్నారు ఎస్పీ గారు. ఎవరన్నా కానీ ఏ పార్టీలకు కానీ ఏదన్నా కానీ నేరంగా చేస్తే దానికి వెనకడుగు వేసేది లేదు. అందరిని జైలు పాలు చేసి ఎవరైతే నేరం అఫెన్స్ని బట్టి గ్రావిటీని బట్టి రౌడీ అవసరమైతే రౌడీ షీట్ కూడా ఓపెన్ చేసేసి అవసరం పెడుతున్నారు. దయచేసి అర్థం చేసుకోండి, ప్రజలకు మేము వ్యతిరేకం కాదు. ఎవరైతే యాంటీ సోషల్ మీడియా ఉంటారో సమాజాన్ని బస్సు పట్టిస్తా ప్రశాంతమైన నెల్లూరుని చిన్న చిన్న వాళ్ళ వల్ల బ్యాడ్ నేమ్ వస్తుంది. వాళ్ళందరినీ ఏరి పారేసేదానికే మా combing operation. Thank you.